Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
క్రోధినామ సంవత్సర ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనుస్సు రాశి అవుతుందండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యము ఏడు, అవమానం ఐదు. మొత్తం మీద ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము శుభసూచనమనే చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మే రెండు వరకు ఐదో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి శుభకారకుడు. తద్వారా వీరికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరడము, భూ సంబంధమైనటువంటి ఆదాయం పెరగడము, అదేవిధంగా మరి వీరికి అనేక విధములైనటువంటి రావాల్సినటువంటి డబ్బు చేతికి అందడము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడము, విద్యార్థులకు అధికమైనటువంటి మార్కులు రావడము, ఉద్యోగస్తులకు ప్రమోషన్ రావడము, వ్యాపారస్తులకు వ్యాపారంతో కూడా కలిసి రావడం జరుగుతుంది. వీరికి మే రెండు నుండి గురువు అశుభుడైనందువల్ల ధన నష్టము, కష్టము, అదేవిధంగా గృహంలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో పరస్పరమైనటువంటి వాదోపవాదాలు జరిగి వారికి వీరికి మధ్య కాస్త తేడా ఏర్పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే వీరికి వాహన ప్రమాదము సూచన చూపిస్తుంది కాబట్టి ధనురాశి వారికి వాహనాలలో తిరిగేటప్పుడు జాగ్రత్తగా తిరగడము, మరి వీరి ఇంట్లో చోర భయం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా వహించడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి ఈ బృహస్పతి సంవత్సరాంతం వరకు అశుభస్థానంలో ఉన్నాడు కాబట్టి బంధుమిత్రులతో వైరాన్ని రాకుండా చూసుకోవడము, చేసేటువంటి వ్యాపారాలు కాస్త ఎక్కువ పోకుండా తన పరిధిలోనే వ్యాపారాలు చేసుకోవడం మంచిది. భాగస్వామ్యం కంటే కూడా ఉన్నంతలో తాను ఒక్కడు మాత్రమే ఈ వ్యాపారాలు చేసుకుంటే చాలా చాలా మంచిది. వీరికి జాయింట్ లావాదేవీలు ఈ సంవత్సరం పనికిరావు. ఇకపోతే వీరికి ఈ సంవత్సరము నాలుగో స్థానంలో రాహు ఉన్నందుకు మరి అనేక విధములైనటువంటి చిక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వీరు గృహంలో మార్పులు చేర్పులు ఉంటాయి. వీరు నిరుత్సాహ వీరిని నిరుత్సాహపరిచేటువంటి సమస్యలు ఎన్నో ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరికి అకారణమైనటువంటి తగాదాలు, ప్రయత్న కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడడము, కోర్టు వ్యవహారాలు, భూ సంబంధమైన చిక్కులు, రుణ బాధలు, అవమానాలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి రాహు ఫలితం ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరికి శని శుభకారకుడైనందుకు ఆ శని అనుగ్రహం వల్ల సంఘంలో గౌరవము, పేరు ప్రఖ్యాతులు, విదేశయానము, విద్యార్థులకు విజయము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ఇతర ఉద్యోగస్తులకు కానీ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు శుభకార్యాలకు డబ్బు ఎక్కువ ఖర్చు చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది. తద్వారా వీరు జాగ్రత్త వహించాల్సినటువంటి అవకాశం. వీరికి కేతు పదో స్థానంలో ఉన్నందుకు వీరు స్థానచలనమయ్యేటువంటి అవకాశం, అంటే పిల్లల చదువుల నిమిత్తం కానీ ఉద్యోగ రీత్యా కానీ స్థానచలనం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వీరు ఇతరులకు ఇతరుల యొక్క విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం మెండుగా ఉంది. స్థిరమైనటువంటి చిత్తం ఉండదు. గృహంలో అశాంతి, మరి బంధుమిత్రులతో అనేక విధములైనటువంటి చిక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ధనుర్రాశి వారికి రాహుకేతువుల అనగా మరి రాహుకేతువులు అనానుకూలంగా ఉన్నందువల్ల వీరు మంగళవారం రోజు సోమవారం కానీ మంగళవారం కానీ రాహును దర్శించి, రాహుగ్రహాన్ని దర్శించి ఆ రాహుగ్రహం యొక్క ప్రదక్షిణ చేసి మినుములతో చేసినటువంటి నివేదన రాహుకు సమర్పించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ధనురాశి వారికి సమమైనటువంటి శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండడము మంచిది. శుభం భూయాత్.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి అనగా ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట రెండు పాదాలు మకర రాశి అవుతుందండి. పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కాబట్టి వీరు మకర రాశి వారికి గురువు నాలుగో స్థానం మే రెండు వరకు నాలుగో స్థానంలో ఉండడం వల్ల తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరకపోవడము, వృధా ప్రయాస, అపజయము, అనారోగ్యము, మానసిక చింత, రుణ బాధ ఇవన్నీ కూడా హెచ్చుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అర్ధాష్టమ గురువు వల్ల కొన్ని కష్టాలు నష్టాలు భరించవలసి వస్తుంది. మే రెండు నుండి సంవత్సరాంతం వరకు కూడా ఐదో గురువు శుభుడు కాబట్టి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము, నూతన వ్యాపారాలు ప్రారంభించడము, అదేవిధంగా నూతన వస్తువులు కొనడం కానీ ఆభరణాలు కొనడం కానీ జరగడము, ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది వీరికి. వీరు తలిచినటువంటి పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది. వీరికి సమాజంలో గౌరవము, మర్యాదలు పెరిగేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది మకర రాశి వారికి. ఈ రాశి వారికి వత్సరాంతము శని రెండో రాశిలో ఉన్నందుకు ఆకస్మిక ధన నష్టము, అంతర్శత్రు బాధ, కోపము, అనారోగ్యము, అపనిందలు ఇవన్నీ కూడా పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి రాహు మీనరాశిలో అనగా మూడో స్థానంలో ఉన్నందుకు వీరు అపకీర్తి పాలు కాకుండా ఉండడానికి జాగ్రత్తగా జాగ్రత్త పడాల్సినటువంటి సమయం. వీరిని చిక్కుల పాలు చేయడానికి అనేక మంది చుట్టూ తన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళే శత్రువులుగా మారేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి. వీరు అనుకున్నటువంటి పనులు ఏవి కూడా పూర్తి కావు. ఆర్థిక ఇబ్బందులు బాగా ఉంటాయి. వీరు ఈ సంవత్సరము తనకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం చాలా మంచిది. నూతన వ్యక్తుల పరిచయం అనేది వీరు చేసుకోకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడితే వీరికి ధన నష్టము, పరువు నష్టము, అదేవిధంగా చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరము నూతన వ్యక్తుల పరిచయాన్ని తగ్గించుకోవడము వీరికి చాలా శ్రేయోదాయకము. కేతువు తొమ్మిదవ స్థానంలో ఉన్నందుకు ప్రతి విషయంలో స్థిరాస్తుల విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవకాశం ఉంది. వీరు కొన్నటువంటి భూమి కానీ, కొన్నటువంటి ఇల్లు కానీ, కొన్న ఇతర ఆస్తి కానీ ఇదివరకే అది వేరే వాళ్ళ పేరయ్యి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బాగా ఆ దస్తావేజులు జాగ్రత్తగా చూసుకొని న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా ఉండి ఉన్నటువంటి వస్తువులనే కొనడం చాలా మంచిది ఈ సంవత్సరం. వీరు ఒక కార్యక్రమం అనుకొని ఆ కార్యక్రమంలో అద్భుతమైనటువంటి అవకాశాన్ని కోల్పోయేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి. వీరి వీరికి కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తద్వారా వీరికి అనుకున్నటువంటి పనులు ఏమాత్రము కూడా సాధ్యమయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి కొత్త కార్యక్రమాలకు వీరు దూరంగా ఉండడము, శ్రీకారం చుట్టకపోవడం చాలా మంచిది. వీరు మకర రాశి వారు ఈ సంవత్సరము మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించడము, రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడము, లేదా లక్ష్మీ నృసింహస్వామి యొక్క కవచం నృసింహ కవచాన్ని పారాయణ చేయడము, నృసింహస్వామి దర్శనానికి వెళ్ళడము, ఇవి చేసినట్టయితే వీరికి గోచారంలో కాస్త మార్పులు కలిగి శుభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా వీరు హనుమత్ కృపా పాత్రలు కావాల్సిందిగా మరి మనకు తోస్తుంది. కాబట్టి వీరు తప్పకుండా ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడము, రోజు హనుమాన్ చాలీస పారాయణం చేయడం వల్ల వీళ్లకు శుభాలు జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. శుభం భూయాత్.